రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మహేశ్వరం మండలం పడమటి తండా సర్పంచ్గా ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగి 198 ఓట్ల మెజార్టీతో గెలిచిన కాట్రావత్ వినోద్ రాథోడ్ తనపై నమ్మకముంచిన గ్రామ ప్రజలకు ప్రభుత్వం నుండి రావాల్సిన నిధులను రాబట్టి గ్రామాభివృద్ధికి సహకరిస్తానని, విద్యార్థిని విద్యార్థులకు గ్రంథాలయం, బస్సు సౌకర్యం మొదటిగా ఏర్పాటు చేస్తానని తెలిపారు.
తండా ప్రజలకి నా యొక్క నమస్కారాలు. నాకు భారీ మెజారిటీతో తోటి విజయం అందించినందుకు చాలా సంతోషంగా గర్వపడుతున్నాను. ఈ విజయానికి కారకులైన యువకులు కానీ, పెద్ద మనుషులు కానీ, మహిళలు కానీ ముఖ్యంగా నాకు చాలా ప్రోత్సహించి విజయాన్ని అందించారు. దీనికి కారణం నేను దాదాపు 3 నుంచి 4 సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ప్రజలలో తిరిగి ఆదరణ పొందాను. ఏదైతే నేను మంచి పనులు చేశానో ఆ మంచి పనుల వల్లనే నేను ఈరోజు గెలిచాను. కాబట్టి దాదాపు 7-8 లక్షలతోటి వాటర్ ఫిల్టర్ ఫ్రీగా నేను ఉన్నన్ని రోజులు వాటర్ ఫిల్టర్ నీళ్లు ప్రతి ఒక్కరికి ఇంటింటికి చేరవేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇంకోటి మంచికి కానీ, పెళ్ళికి కానీ, హాస్పిటల్ కానీ, ఏదైనా అకస్మాత్తుగా కారణాల వల్ల చనిపోతే కానీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేశాను. ఇంకోటి ఏదైనా ప్రతి తండాలలో కూడా ఏదున్నా చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి పిలిస్తే వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించాను. కాబట్టి ఈరోజు నాకు అంత మెజారిటీ, భారీ మెజారిటీగా 176 ఓట్లతోటి భారీ మెజారిటీగా నన్ను ఈరోజు ప్రజలందరూ ఆశీర్వదించారు. కాబట్టి ఈరోజు నేను పడమతండ గ్రామ సర్పంచ్గా గెలుపొందాను. ఇంకా ముందు ముందు కూడా ఏ పదవి లేకుండా ఇన్ని పనులు చేశాను. ఇంకా ఇప్పుడు పదవి వచ్చింది కాబట్టి ముందు ముందు నేను ఏదైతే 11 హామీలు ఇచ్చానో ఆ 11 హామీలు ఖచ్చితంగా 5 సంవత్సరాలలో ఖచ్చితంగా తీరుస్తాను. ఏవైతే ముందు ముందు ఉన్నాయి పెళ్ళిళ్ళకి కానీ, పుస్తెం పెట్టెలు కానీ, ఇప్పుడు ఆడపిల్ల జన్మిస్తే 11,000 కానీ, పెన్షన్ ఇంతకుముందు నాగారంలో తీసుకునే వాళ్ళు ఇప్పుడు పడమటి తండా గ్రామ పంచాయతీ వద్ద పెన్షన్ ఇప్పిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇంకోటి ప్రతి విలేజ్కి ఎంట్రన్స్ పడమటి తండ కానీ, ఎన్టీఆర్ తండా కానీ రెండు తండాల ఎంట్రన్స్ గేట్ వేపిస్తానని, కమాన్ వేపిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇంకోటి అంగన్వాడీ స్కూల్ కానీ, లైబ్రరీ కానీ అవన్నీ చాలా చాలా ఉన్నాయి. అవి కాకుండా మిగతావి కూడా నాకు తోచినంత నా ఆలోచనలు ఉన్నాయి. అవన్నీ నేను ఖచ్చితంగా, ఎందుకంటే చదువుకున్న వాడిని ఉన్నా కాబట్టి నాకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులు తీసుకొచ్చి ఈ తండని చక్కదిద్దాలని ఒక ఆశయం ఉంది. యువకుడిగా మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి మీ అందరూ సహాయ సహకారాలు ఉండాలని మీ ముందు ఉన్నాను.